అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో నేటి ఆణిముత్యం మాయాబజార్. మాయాబజార్ ఇందులో ఒక పాట, నీకోసమే నే జీవించున్నది అనే పాట. ఈ పాటకు సాహిత్యం, సంగీత విశ్లేషణలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. నా రిక్వెస్ట్ ఏమిటంటే వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికర విషయాలన్నీ చివరిలోనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక మాయాబజార్ చిత్రం గురించి నాలుగు మాటలు చెప్పాలి. పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన భారతీయ ఇతిహాస హిందూ పౌరాణిక చిత్రం మాయాబజార్. చాలా అద్భుతమైనటువంటి సినిమా ఇది. ఈ పాటను ఇందులో పాటను రాసిన వారు పింగళి నాగేంద్రరావు గారు. ప్రేయసి ప్రియుల ఇమేజ్లో వస్తుంది ఈ పాట. చాలా అద్భుతమైన పాట ఇది. చాలా చాలా ఉన్నత పదాలతో ఆయన రాశారు. అలాగే ఘంటసాల వారు ఈ పాటకు సంగీతాన్ని సమకూర్చారు. చాలా అద్భుతమైన సంగీతాన్ని ఆయన కూర్చారు. మాస్టర్ ఈ పాటకి ఎన్నుకున్నటువంటి రాగం శివరంజని రాగం. శివరంజని రాగం ఎన్నుకున్నారు. అందుచేతనే ఈ పాట ప్రజల ప్రజల మనోపలకాలపై ఈనాటికి కూడా ముద్ర పడిపోయి ఉందన్నమాట. ఈ ఈ పాటలో అంటే ఈ యుగళ గీతం, ఇది అద్భుతమైనటువంటి యుగళ గీతం ఇది. ఘంటసాల మాస్టారు ఈ ఆ రోజుల్లో ఈ పాట ఉన్నత స్థాయిలో నిలిచింది. ఈ మెలోడీ యుగళ గీతం నిరాశామిళితమైనటువంటి భావోద్వేగాలతో రన్ అవుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా భావోద్వేగాలతో రన్ అవుతూ ఉండే ఈ పాటను ఘంటసాల వారు చాలా అద్భుతంగా చక్కగా మంచి బాణీలు కట్టి ఈ ఈ పాటను అద్భుతంగా చేశారు. గీతాలు స్వరమాలికలుగా ఉండేవి. ఘంటసాల మాస్టర్ చేసే ప్రతి పాట ట్యూన్కి, అంటే ప్రతి ట్యూన్కి కూడా ఆడియన్స్ ఎక్కువగా ట్యూన్ అయ్యేవారు అనమాట. అంత అద్భుతంగా ఆయన చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సెలవు.